హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో కందులతోటి టేస్టీగా అన్నం చపాతీలోకి తినే విధంగా కూరని చూద్దాము. కందులలో పుల్లలు, ఇటకబెడ్డలు చాలా ఉంటాయండి. అందువల్ల వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకుని చెరిగి తీసుకోవాలి. వీటిని రాత్రంతా నానబెట్టుకోవాలండి. వాటర్లో వేసే ముందు రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఆ తర్వాత తగినంత వాటరు, కొద్దిగా పసుపు వేసుకుని మినిమం ఆరు గంటలైనా నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న కందులని ఉడికించడానికి వీలుగా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని కందులు ములిగే వరకు వాటర్ వేసుకోవాలి. కుక్కర్లో అడుగున వాటర్ వేసుకుని గిన్నె పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ కందులు ఉడకడానికి టైం తీసుకుంటాయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కందులు మెత్తగా అయ్యే వరకు ఎక్కువ విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా ఉడికితే కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగ, యాలక వేసుకుని ఒక పావు స్పూను జీలకర్ర కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉల్లి తరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కందులు చాలా ఈజీగా డైజెస్ట్ అవుతాయండి. హెల్త్కి చాలా మంచిది. ఇందులో ప్రోటీన్ చాలా అధికంగా ఉంటుంది. కట్ చేసి పెట్టుకున్న టమాటా తరుగు వేసుకుని అన్నీ కూడా ఒక పావు టీ స్పూన్ చొప్పున పసుపు, కారం, సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యే విధంగా మగ్గించుకోవాలి. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి ఉడికించి పెట్టుకున్న కందులని వాటర్తో పాటు వేసుకోవాలి. ఈ సీజన్లో పచ్చి కందులు కూడా మార్కెట్లో చాలా ఎక్కువగా దొరుకుతాయండి. వాటితోటి కూడా అప్పటికప్పుడు ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా కూర అంతా దగ్గర పడిన తర్వాత కూర రుచికి తగినంత సాల్టు, గరం మసాలా, ధనియాలు, జీలకర్ర పొడి, రుచికి తగినంత కారం వేసుకుని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసుకుని కలుపుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పనిసరిగా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియోలో చూపించిన నాలుగు రెసిపీస్లో కూడా ఫైబర్, విటమిన్స్, ఖనిజాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ శీతాకాలంలో తీసుకోవడం వల్ల మనకి కావలసిన ప్రోటీన్ అనేది అందుతుందండి. ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. తప్పనిసరిగా ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్లో మరికొన్ని రెసిపీస్ని చూసి మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా సజెస్ట్ చేయండి. ఇప్పుడు ప్రోటీన్ చాలా అధికంగా ఉండే కాబూలీ శనగలతోటి కూరని చూద్దాము.
ఈ కూర అన్నంలోకి ఇంకా పూరీలోకి చాలా బాగుంటుందండి. ముందుగా కాబూలీ శనగలని రాత్రంతా నానబెట్టుకోవాలి. మొలకలు వచ్చేలాగా చేసుకుంటే కూర మరింత రుచిగా ఉంటుందండి. ఇప్పుడు వీటిని గిన్నెలోకి తీసుకుని ఇందులో మీకు అందుబాటులో టీ బ్యాగ్ ఉంటే టీ బ్యాగ్ వేసుకోండి, లేదంటే ఇలా కప్పులో కొద్దిగా టీ పౌడర్ వేసుకుని మూత పెట్టుకోండి, ఫ్లేవర్ పడుతుంది. ఇప్పుడు ఇందులోకి మసాలా దినుసులు మీకు అందుబాటులో ఉన్నవి వేసుకుంటే ఉడికేటప్పుడు ఈ శనగలకి మసాలా ఫ్లేవర్ పట్టి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి శనగలు ఉడకడానికి తగినంత వాటర్ వేసుకుని కుక్కర్లో అడుగున వాటర్ వేసుకుని ఈ శనగల గిన్నె పెట్టుకుని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ కాబూలీ శనగలు ఉడకడానికి ఎక్కువ టైం పట్టదండి, చాలా త్వరగా ఉడికిపోతాయి. ఈ విధంగా సాఫ్ట్గా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉండే టీ కప్ని తీసేసుకోవాలి. చూస్తున్నారు కదండి, చాలా సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు కూరని తయారు చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఫస్ట్ గ్రేవీ కోసం కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పెద్ద సైజుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, వెల్లుల్లి, అల్లం వేసుకోవాలి. గ్రేవీని ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత మిక్సీ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా తరుగుని వేసుకుని మగ్గించుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదండి. కొద్దిగా టమాటాల పైన స్కిన్ సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మగ్గించుకున్న టమాటా ఉల్లి తరుగుని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు చాలా ఫైన్గా మిక్సీ చేసుకోవాలండి. ఈ విధంగా ఫైన్గా మిక్సీ చేసుకుంటే గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకి తగినంత నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత మూడు వరకు పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టుకుని ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత కారం వేసుకుని ఒక నిమిషం కలుపుకోవాలి. లోలో పెట్టుకున్నట్లయితే కారం మాడకుండా ఉంటుందండి. ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్న గ్రేవీ మరి కొంచెం వాటర్ వేసుకుని బాగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఆల్రెడీ టమాటా ఉల్లిపాయని మగ్గించుకున్నాం కాబట్టి గ్రేవీ దగ్గర పడడానికి ఎక్కువ టైం పట్టదండి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఈ గ్రేవీ ఎంత బాగా ఉడికితే కూర రుచి అంత బాగుంటుందండి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న శనగల్ని వేసుకోవాలి. చివరిగా ఇందులోకి గరం మసాలా, కొత్తిమీర వేసుకుని కొద్దిగా కసూరి మేతిని వేసుకుంటే చాలా బాగుంటుందండి. వైట్ రైస్లోకి, పూరి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు రాజ్మా మసాలా కూరని చూద్దాము.
వీటిని ఒక బౌల్లోకి తీసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తగినంత వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఒక ఎనిమిది గంటలైనా నానబెట్టుకోవాలండి. ఇప్పుడు వీటిని కుక్కర్లోకి తీసుకుని రాజ్మా గింజలు ములిగే వరకు వాటర్ వేసుకుని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని ఉడికించుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా ఉడకాలండి. ఇప్పుడు ఇందాక శనగల కూర తయారు చేసినప్పుడు గ్రేవీని ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసామో సేమ్ అదే గ్రేవీని ఈ కూరకి కూడా చేశానండి, బాగుంటుంది. ఇప్పుడు ఈ గ్రేవీ అంతా బాగా ఉడికిపోయిన తర్వాత ఉడికించి పెట్టుకున్న రాజ్మాని వేసుకోవాలి. కాబూలీ శనగల కూర చేసినప్పుడు ఏ గ్రేవీ అయితే తయారు చేసుకున్నామో అదే గ్రేవీని ఈ రాజ్మా కూరకి తయారు చేసుకుంటే బాగుంటుందండి. కూర ఇలా దగ్గర పడిన తర్వాత గరం మసాలా, కసూరి మేతిని వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కానీ లేదంటే కరివేపాకు కానీ వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుంది. జీరా రైస్లోకి ఈ రాజ్మా మసాలా కూర ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇప్పుడు నల్ల శనగలతోటి కూరని చూద్దాము. ఈ నల్ల శనగలతోటి పాటోలి కూడా మన ఛానల్లో ఉంది, చూడండి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని కుక్కర్లోకి కూరకు తగినంత నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత బిర్యానీ ఆకు, రెండు యాలక్కాయలు, రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, కొద్దిగా జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు, ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గడానికి తగినంత సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి రెండు పెద్ద సైజు టమాటాలని మిక్సీ చేసుకుని ప్యూరీ వేసుకోవాలండి. ఇప్పుడు కూరకు తగినంత కారం వేసుకుని కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ శనగలు చాలా త్వరగా ఉడికిపోతాయండి. అందులోనూ మొలకలు వచ్చాయి కాబట్టి ఇంకా ఫాస్ట్గా ఉడికిపోతాయి. మూత పెట్టుకుని ఆయిల్ పైకి వచ్చే విధంగా మగ్గించుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న శనగల్ని ఈ గ్రేవీలో వేసుకోవాలి. వీటిని అన్నింటినీ కూడా ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. ఎంత ఎక్కువగా నానితే అంత అరుగుదలకి మంచిది. పలుచటి క్లాత్లో మూట కట్టుకుంటే శనగలు చాలా త్వరగా మొలకలు వచ్చేస్తాయండి. ఇప్పుడు శనగలు ములిగే వరకు వాటర్ వేసుకుని ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. గరం మసాలా ఇంకా ఒక పావు స్పూన్ వరకు ధనియాల పొడి, పావు స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో సాఫ్ట్గా అయ్యే విధంగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగైదు విజిల్స్ వస్తే చాలా చక్కగా ఉడికిపోతాయండి. ఈ విధంగా ఉడికించుకుంటే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవాలి. కూర కొద్దిగా దగ్గర పడే వరకు మగ్గించుకుంటే బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.